ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఏఐసీసీ ఇచ్చిన నియామక పత్రాన్ని వైఎస్ షర్మిలకు మాజీ పీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు రఘువీర అందించారు. ఈ సందర్భంగా A P P C C chief Y S Sharmila ప్రసంగించారు. వైఎస్ఆర్ రెండుసార్లు పీసీసీ బాధ్యతలు చేపట్టారని, రాజశేఖర రెడ్డి బిడ్డగా నన్ను నమ్మి కాంగ్రెస్ పార్టీ తనకు పీసీసీ బాధ్యతలు అప్పగించారని షర్మిల పేర్కొన్నారు. గత ఐదేళ్లు వైసీపీ, అంతకు ముందు టీడీపీ అధికారంలో ఉందన్నారు. గత పదేళ్లలో ఏపీలో అభివృద్ధి జరిగిందని ఆమె ప్రశ్నించారు. చంద్రబాబు చేసిన అప్పులు రెండు లక్షల కోట్లు, జగన్ రెడ్డి చేసిన మూడు లక్షల కోట్ల పైనే ఉన్నాయన్నారు. మొత్తం ఏపీపై అప్పుల భారం పది లక్షల కోట్లు పడిందని ఆమె విమర్శించారు. ఇవన్నీ అప్పులు తెచ్చారు, అభివృద్ధి ఏమైందని షర్మిల ప్రశ్నించారు. రాజధాని ఉందా, రాజధాని కట్టగలరా అంటూ ప్రశ్నలు గుప్పించారు.
ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం చేసింది లేదు. ఈరోజు మనకు స్పెషల్ స్టేటస్ లేదు అంటే ఆ పాపం ముమ్మాటికి చంద్రబాబు గారిది, ముమ్మాటికి జగన్ రెడ్డి గారిది. స్వలాభం కోసం ఇద్దరు ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. టీడీపీ అంతే, వైసీపీ అంతే, దొందు దొందే. అమరావతి రాజధాని అమరావతి అన్నాడు చంద్రబాబు గారు, సింగపూర్ను చేస్తానన్నాడు. త్రీ డి గ్రాఫిక్స్ మొత్తం గుర్తుందా? త్రీ డి గ్రాఫిక్స్ చూపించాడు చంద్రబాబు గారు. పోనీ అమరావతి రాజధాని అయిందా అంటే అది కాలేదు. జగన్ రెడ్డి గారు వచ్చారు, ఒకటి కాదు మూడు రాజధానీలు అన్నారు. పోనీ మూడు రాజధానీలు అయ్యాయా అంటే ఒక్కటి కూడా లేదు. ఈరోజు మనకు రాజధాని ఏది అంటే ఏదో మనకే అర్థం కాని పరిస్థితి. ఒకటైనా ఉందా అంటే ఏదీ లేదు, ఒకటి కూడా లేదు. మరి ఏమి సాధించుకున్నట్టు? పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ వన్లో పోలవరం ప్రాజెక్టు కట్టాలనుకుంటే సాధ్యపడలేదు. ఆఖరికి రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా పోలవరం ప్రాజెక్టును స్థాపించడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా పోలవరం ప్రాజెక్టు చెందిన కుడిలాగా ఎందుకు మారారు? టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా ఇద్దరూ కలుపుకుంటే వాళ్లకు చెందిన ఎంపీలు, లోక్సభ ఎంపీలు ఇరవై ఐదు మంది, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఎంపీలు ఇరవై ఐదు మంది, ఇరవై రెండు మంది వైసీపీ అయితే మూడు తెలుగుదేశం పార్టీ. కానీ మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీలు బీజేపీ పార్టీ చేతుల్లో ఉన్నారు. బీజేపీ పార్టీ ఏం చెప్తే ఈ ఎంపీలు మొత్తం అందరూ గంగిరెద్దులాగా తలూపుతారు.
రాజ్యసభకు చెందిన ఆరు ఎంపీలతో సహా మొత్తం ముప్పై ఒక్క ఎంపీలు ప్రజలు బీజేపీ పార్టీకి ఓటు వేయకపోయినా, తెలుగుదేశం పార్టీకి ఓటు వేసినా, వైసీపీకి ఓటు వేసినా ఉన్నది మాత్రం బీజేపీ పార్టీలో. మరి ప్రజలు వైసీపీకి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఎందుకు ఓటు వేయాలి? బీజేపీ పార్టీకే ఓటు వేయచ్చు.